అందరికీ నమస్కారం. నా పేరు ఏఎన్బిఎస్ నారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇప్పుడు హంపి నుండి విరూపాక్ష ఆలయం నుండి ఒక కిలోమీటర్ కమలాపురం రూట్లోకి వచ్చిన తర్వాత అక్కడ ఒక గణేష్ ఆలయం ఉంది. ఈ గణపతి పేరు సాసువెకాళు గణపతి అంటారు. ఈ గణపతి విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా గణపతి విగ్రహం నుండి గణపతిని దర్శించుకొని అలా నడుచుకుంటూ వస్తే హేమకూటంకి వస్తాం. ఇది చాలా బాగుంటుంది. అదిగోండి గణపతి మందిరం, సాసువెకాళు గణపతి. కన్నడంలో ఏదో అర్థం ఉండి ఉంటుంది, నాకు కన్నడం తెలియదు.
ఇక్కడ ఉన్నప్పుడు ఎట్టుకెళ్ళిపోయారా? మొన్న పోయింది కంపల్సరిగా. ఆ ఒంటి గంట ఆ టైంలో వచ్చారు.
అలా ముందుకు నడిచి వస్తే హేమకూటంలోకి వస్తాము. ఇక్కడ అనేక దేవాలయాలు ఉంటాయి. సన్సెట్ పాయింట్ కూడా ఉంటుంది. గణపతి ఆలయం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ గణపతిని కడలికాళు గణపతి దేవాలయం అని కూడా అంటారు. ఈ మూర్తిని పద్దెనిమిది అడుగుల ఎత్తు ఏకశిలతో నిర్మించబడినది. గర్భగుడి ముందు భాగమున రంగమండపము ఉన్నది. అది అనేక స్తంభాలతో చాలా ఎత్తైనదిగా ఉన్నది. అలా ముందుకు నడుచుకుంటూ వెళితే హేమకూటంలోకి వెళతాము. ఈ హేమకూటము అనేక దేవాలయాలు కలవు. హేమకూటమునకు తూర్పుగా కనిపించినదే రత్నగిరి. ఇచ్చట అనేక దేవాలయాలు ఉన్నాయి. ఇచ్చట ఒక జైన ఆశ్రమం కూడా ఉంది.
ఇదేనండి హేమకూటము సన్సెట్ పాయింట్ దగ్గరికి వచ్చేస్తున్నాం. అక్కడి నుంచి వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. ఇది హేమకూటం కొంచెం ఎత్తుగా ఉండటం వల్ల చుట్టూ ఉన్నటువంటి ఈ పరిసర ప్రాంతాలు సీనరీస్ చాలా అద్భుతంగా ఉంటాయి. చూడండి ఎంత అందంగా అనిపిస్తుందో. అదేనండి గణపతి ఆలయం. మనకి ఎదురుగుండా కనపడేది మాతంగ పర్వతం. ఈ హేమకూటం మీద పెద్ద పెద్ద బండలు మనకి కనబడుతూ ఉంటాయి. అవి కూడా చాలా అందంగా ఉంటాయి. ఇదే హేమకూటంలోని ఎంట్రన్స్ గేటు. లోనకి వెళ్దాం రండి. చాలామంది సాయంత్రం సమయంలో ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా కూర్చొని చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యూ పాయింట్ని చూస్తూ ఎంతో ఆనందిస్తారు. అలాగే సాయంత్రం సమయంలో ఇక్కడ సన్సెట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మండపం చూడండి, ఈ రాయి చూడండి. ఆ మండపాన్ని ముందు కట్టారా లేకపోతే ఈ రాయిని తర్వాత పెట్టారా తెలియదు. చూడండి ఎంత అద్భుతంగా ఉంది కదా. ఇక్కడి నుంచి చూస్తే హేమకూటం అందం అంతా చక్కగా కనపడుతుంది చూడండి. అదే విరూపాక్ష ఆలయం గోపురం. ఇక్కడే భక్త తుకారంలోని చాలా పాటలు, కొద్ది ఇంచుమించు అన్ని పాటలు ఈ హంపీలోనే చిత్రీకరించడం జరిగింది. భక్త తుకారాం శక్తి సినిమాలో చాలా రకాల దృశ్యాలు ఇక్కడ తీయటం జరిగింది. అంతేకాకుండా బావా మరదళ్ళు అనేటువంటి సినిమాలో శిలలపై శిల్పాలు చెక్కినారు అనేటువంటి సాంగ్ మొత్తం హంపీలో తీశారు. ఇది చూడండి, విరూపాక్ష ఆలయానికి ఉత్తరం భాగమున ఉన్నటువంటి కోనేరు. ఈ కోనేరు స్వామివారి పుష్కరిణి. ఉత్సవ సమయాల్లో ఇక్కడ స్వామివారిని ఊరేగిస్తూ ఉంటారు. కోనేరులో దిగడానికి రెండు వైపులా మెట్లున్నాయి. ఈ కోనేరు కూడా చాలా అందంగా ఉంది చూడండి. ఇక్కడి నుంచి చూస్తే కూడా హేమకూటంలోని ఆలయాలు కనబడుతున్నాయి. ఇది ఉత్తరం వైపు ఉన్నటువంటి గోపుర ద్వారము. స్వామివారిని దర్శనం చేసుకొని ఇలా ఉత్తరం వైపుగా ఈ కోనేటి వరకు వచ్చేసి అక్కడి నుంచి కావేరీ నది తీరానికి కూడా వెళ్ళేటువంటి దారి ఉంటుంది. చూడండి, ఎక్కడ చూసినా అందమైనటువంటి మండపాలు ఎన్నో వందలు ఆనాడు కట్టించడం జరిగింది. ఇక్కడి నుంచి కొంచెం మనం ముందుకు వెళితే కావేరీ నదీ తీరం వస్తుంది. ఈ ఏరియా అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది చూడండి. ఇదే విరూపాక్ష ఆలయ ప్రధాన గోపురం. ఇది కావేరీ నదికి వెళ్ళేటువంటి మార్గం. విరూపాక్ష ఆలయానికి ఉత్తరం వైపున ఒక వంద మీటర్ల దూరంలో ఈ కావేరీ నది ప్రవహిస్తూ ఉంటుంది. ఇది కూడా చాలా అందంగా ఉంటుంది ఈ నది. ఇక్కడ నుంచి ఈ కావేరీ నది దాటి మనం నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేస్తే ఆనగొంది అనేటువంటి గ్రామానికి చేరుకోవచ్చు. ఈ విజయనగర సామ్రాజ్యానికి మొట్టమొదట రాజధాని ఆ ఆనగొంది. అక్కడి నుంచి హంపీకి మార్చడం జరిగింది. ఈ ఆనగొందిలోని శ్రీ ఆంజనేయ స్వామి వారు పుట్టినటువంటి అంజనాద్రి బెట్ట అనేటువంటి మహత్తరమైనటువంటి ఒక పర్వతం ఉన్నది. అక్కడ ఆంజనేయ స్వామి వారు పుట్టడం జరిగింది. ఇంతకుముందు ఆంజనేయ స్వామి వారి జన్మస్థలం అని మన పురాణామృతం ఛానల్లో పెట్టడం జరిగింది. ఆ వీడియో మిస్ అయినట్లయితే మీరు తప్పనిసరిగా చూడండి. దీన్నంతా రామాయణ కాలంలో కిష్కింధ అనేటువంటి వారట వాలి సుగ్రీవులు పరిపాలించింది ఈ ఏరియా అని శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇదే కావేరీ నది. ఇక్కడ ఒక పడవ కూడా ఉంటుంది. ఆ పడవ దాటి మనం అవతల ఒడ్డుకు వెళ్ళి ఆనగొంది చేరుకోవచ్చు. మరిన్ని మంచి వీడియోల కోసం మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.